కరీంనగర్ పట్టణంలో ఇవాళ గంగుల కమలాకర్ గారు, వినోద్ కుమార్ గారు ఏ వాడలన్నా రోడ్డు లేకుంటుందా అన్న కరీంనగర్లో గుండె మీద చేసుకొని ఆలోచించురు అన్నా. ఇది వినోద్ కుమార్ గారు కమలాకర్ అన్న చేసిందా కాదా ఒక్కసారి మీ గుండె మీద చేసుకొని ఆలోచన చేయండి. ఖచ్చితంగా నేను చెప్తున్నా, రేపు వినోద్ కుమార్ గారు ఎంపీగా గెలిస్తే మన పార్లమెంట్లో అద్భుతమైన అభివృద్ధి అవుతుంది. దయచేసి మీ అందరు కూడా ఖచ్చితంగా మీ భుజాల మీద వేసుకొని వినోద్ కుమార్ గారిని గెలిపియాల్సిందే. ఖచ్చితంగా మనం లీడ్ తేవాల్సిందే, మనం 2 లక్షల మెజార్టీతో గెలవాల్సిందే. ఇది గ్యారెంటీ గెలుస్తున్నాం. సరే, మీ అందరికి ఇంకొక సీక్రెట్ చెప్పాలా? చెప్పాలా వద్దా? పక్కనా? సరే, ఇది వినోద్ అన్న కాదా రామన్న మీకు చెప్తలేడు కానీ నేను చెప్తాను మీకు సీక్రెట్. మొన్న నేను రామన్న దగ్గర కేసీఆర్ సార్ దగ్గర పోయినప్పుడు నేను సర్వే రిపోర్ట్ చూసిన. సర్వే రిపోర్ట్ ఎంత అద్భుతంగా ఉందో తెలుసా? మనము వినోద్ కుమార్ గారు 12% ప్లస్ లో ఉన్నాడు, మనం ఆల్రెడీ గెలుస్తున్నాం. ఇది కేవలం మోల్డ్ చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఆల్రెడీ మనం ప్లస్ ఉన్నామని తెలిసే గజ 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 వినోద్ కుమార్ గారి కొనికి ఈడ పాదయాత్ర ఆడ పాదయాత్ర తత్లే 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 మాట్లాడుతుంది. ఇక తిడుతుడు, ఇక నిన్ను తిట్టదలుచుకుంటే ఇక ముందర మస్తుంది దంచుతాం బిడ్డ. మేము కూడా వినోద్ కుమార్ గారు గట్టిగా మాట్లాడేమో, గట్టిగా మీతో తిట్టడేమో, నాకైతే బరాబర్ తిట్లు వస్తాయి. బరాబర్ రేపు ఎన్నికల్లో నిన్ను మేము కూడా నోటికి వచ్చేది తిడతాం. ఈ ఆట మొదలైంది, గ్యారెంటీగా చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా వినోద్ కుమార్ గారిని గెలిపించుకుందాం. ఒక్కసారి అందరూ గట్టిగా చప్పట్లు సీటీలు కొట్టి కేటీఆర్ గారికి వినోద్ కుమార్ గారికి బలము ధైర్యం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ 100% వినబడుతుంది పక్కనా గ్యారెంటీగా. చూడండి వినోద్ సార్, నేను వాస్తవంగా వినోద్ సార్ని ఇంత టెన్షన్ ఎప్పుడు చూడలేదు, కానీ మనం గెలుస్తున్నాం సార్, మీరెందుకు టెన్షన్ పడుతున్నారు సార్? జెండా మనది, కేసీఆర్ ఉన్నాడు మనకి, కేటీఆర్ ఉన్నాడు, జెండా మనది, పక్కా గెలుస్తున్నాం. ఎవరు అదే పడకుని మీకే అవసరం ఉన్నా కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారు మేము అందరం కూడా మీకు వచ్చి అండగా ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు 12 తారీఖుకి కేసీఆర్ గారి మీటింగ్ కి మాత్రం అద్భుతంగా తరలి రావాలి. రేపు కేసీఆర్ గారు స్టేజ్ దిగి పోయే వరకు కూడా ఏ ఒక్కరం కూడా కదలొద్దు, దద్దరిల్లాలని మీ కారు గుర్తుకే మీ అందరు ఒక్కటే మాట చెప్పుర్రి, నీళ్లు కావాలంటే వినోద్ కుమార్ గారు గెలవాలి, కేసీఆర్ గెలవాలి, బస్ అంతే, ఇంకా వేరే ఏం లేదు. Thank you very much.